సభికులకు అసత్యం చెప్పిన రావణుడు. హుతాగ్నేరర్చి సంకాశం ఏనాం సౌరీం ఇవ ప్రభాం ఉన్నసం వదనం వల్గు విపులం చారులోచనం పశ్యం స్తదా అవశస్తస్య కామస్య వశమే ఇవాన్. క్రోధహర్ష సమానేన దుర్వర్ణకరణేన చ శోక సంతాపనిత్యేన కామేన కలుషీకృతః. అగ్ని జ్వాలలాగా సూర్యకాంతిలాగా వెలుగొందుతున్న ఆ విశాలాక్షి అయిన ఆ సీతాదేవిని చూసి నేను కామంతో ఉన్నాను. ఆమె ముఖం ఉన్నతమైన నాసికతో విశాలమై మనోహరంగా ఉన్న కన్నులతో అందాలను చిందిస్తూ ఉంటుంది. అలాంటి ఆ శుభాంగిని చూచినప్పటి నుండి నేను కామంలో పడిపోయాను. నేను కోపంతో ఉన్నా సంతోషంతో ఉన్నా మన్మధుడు నన్ను సమానంగానే పీడిస్తున్నాడు. ఆ కారణాన నా ముఖం వివర్ణమై వెలవెలబోతున్నది. నేను ఎప్పుడు కూడా దుఃఖంతో విచారంతో మానసికంగా శారీరకంగా బాధపడుతున్నాను. అందువలన నా మనస్సు వ్యాకులంతో ఉన్నది. సా తు సంవత్సరం కాలం మామ యాచత భామిని ప్రతీక్షమాణ భర్తారం రామం ఆయతలోచన తన్మయ చారునేత్రాయాః ప్రతిజ్ఞాతం వచః శుభం శ్రాంతో అహం సతతం కామాత్ యాతో హయ ఇవాధ్వని. ఆ సీతాదేవి ఒక సంవత్సరం పాటు నన్ను గడువు కోరింది. ఇప్పుడు ఆ విశాలమైన కన్నులు కలిగిన ఆ విశాల నేత్ర తన భర్త శ్రీరాముని కోసం నిరీక్షిస్తున్నది. ఆ మనోహరమైన కన్నులు గల ఆ చారునేత్ర యొక్క కోరిక సముచితంగా ఉందని భావించి అందుకు నేను అంగీకరించాను. కానీ కామవశుడనైన నేను సుదీర్ఘ ప్రయాణం చేత అలసట చెందిన బడలిక చెందిన గుర్రంలాగా ఆమెకై ఎదురుచూస్తూ ఎంతో బాధపడుతూ ఉన్నాను. నాకు ఒక సంవత్సరం కాలం పాటు గడువు ఇవ్వు, ఈలోగా నా భర్త శ్రీరాముడు రాకుంటే నేను నీ కోరిక తీరుస్తాను అని సీతాదేవి ఎప్పుడు కూడా రావణుడితో అనలేదు. ఆమె మొదటి నుండి కూడా అతన్ని తిరస్కరిస్తూనే ఉన్నది. నిజానికి రావణుడే స్వయంగా ఒక సంవత్సర కాలం గడువు ప్రకటిస్తూ ఆమె వద్ద ప్రాధేయపడ్డాడు. ఓ mythili, నా మాట విను. నీకు 12 నెలల గడువు ఇస్తున్నాను. ఈ లోపల నా పట్ల సుముఖురాలివి కాకుంటే గడువు తీరిన మర్నాడే ప్రాతకాల భోజనానికై వంటవారు నిన్ను ముక్కలు ముక్కలుగా చేస్తారు అనిన రావణుడి మాటలు అరణ్యకాండంలోని 56వ సర్గలోని 24, 25 శ్లోకాలు తెలుపుతున్నాయి.